Bigg Boss Telugu season ఎయిట్లో హాట్ టాపిక్గా మారిపోతున్న contestant Naga Manikanta. హౌస్లోకి వెళ్లక ముందు ఎవరికీ పెద్దగా పరిచయం లేని ఈ పేరు ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. రీసెంట్గా నాగమణికంఠ మ్యారేజ్ వీడియో ఒకటి బయటకు వచ్చింది. భార్య కూతురు గురించి ముందు నుండి ఏదో ఒక స్టేట్మెంట్ ఇస్తున్న నాగమణికంఠ మాటలు విన్న వారు తన భార్య ఎలా ఉందో చూడాలని అనుకున్నారు. ఆ వెడ్డింగ్ వీడియో వైరల్ అవ్వడంతో మణికంఠ భార్య ప్రియా పైన ట్రోల్స్ ఎక్కువగా వస్తున్నాయి. ఈ సిచ్యువేషన్లో మణికంఠ సిస్టర్ కావ్య తన సోషల్ మీడియా వేదికగా ఒక emotional పోస్ట్ చేశారు. తన వదినతో ఉన్న ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేస్తూ, నా అన్న వదినల వీడియో కొద్ది రోజుల క్రితం వైరల్ అయిన విషయం నాకు తెలుసు, కానీ నా వదిన బాడీని టార్గెట్ చేస్తూ చేస్తున్న నెగిటివ్ కామెంట్స్ బాధాకరంగా ఉన్నాయి. కితకితలు టూ అంటూ చెప్పడం ఏమాత్రం ఫన్నీగా లేదు, చాలా హార్మ్ఫుల్గా అనిపిస్తుంది. నేను మీకు ఒకటి క్లియర్ చేయాలనుకుంటున్నాను. నా వదిన అపియరెన్స్ పరంగా కాదు, తన మనసు పరంగా చాలా అందమైన ఉమెన్. తన కైండ్నెస్, ప్రేమ మరియు స్ట్రెంగ్త్ లాంటి క్వాలిటీస్ తన లుక్స్ కన్నా చాలా గొప్పవి. నాకు తను ఇప్పుడు ఒక అమ్మలాగా ఉంది. మా అమ్మ రోల్ ప్రేమ మరియు కేర్ తను తీసుకుంది. బాడీ షేమింగ్ని నార్మలైజ్ చేయాలి. ప్రతి ఒక్కరూ వారి వారి వేస్లో అందంగా, యునిక్గా ఉంటారు. నెగిటివిటీ కాకుండా కైండ్నెస్ని, పీపుల్ ఎలా ఉన్నారో వాళ్ళని అలా అప్రిషియేట్ చేయండి అంటూ పోస్ట్ చేసింది కావ్య. ఆమె చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది.